నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం జి లింగాపురం గ్రామానికి చెందిన గొర్రెల మేకల కాపర్లకు చెందిన జీవాలను గ్రామంలోని కొంతమంది పెత్తందారులు జీవాలను బందీ చేసి వాటిని ఆహారానికి తీసుకుపోకుండా చేశారని, జీవాలను మేపుకొని జీవనం సాగిస్తున్న వీరిపై, పెత్తనం చెలాయిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, ఆకలితో అలమటిస్తున్న జీవాలను బందీ నుండి విడుదల చేయాలని బాధితుల తరపున సిపిఎం బండి ఆత్మకూరు నాయకుడు రత్నమయ్య ప్రభుత్వాన్ని కోరారు.
బండి ఆత్మకూరు మండలం జీలింగాపురం గ్రామంలో గత 3 రోజుల నుండి మరి జీవాలు, మూగ జీవాలు మేతకు వెళ్ళడానికి వెళితే బందీలతో వేసి దాదాపు ఆ మూగ జీవాలను బంధించడం జరిగింది. మరి ఈ సమస్య స్థానికంగా ఉండే ఎస్ఐ గారిని అదేవిధంగా కలిసినా లాభం లేదు. 3 రోజుల పాటు మరి ఆ కుటుంబాలు, 3 కుటుంబాలు పేదలు, ఆ కుటుంబ జీవనం కూడా గొర్రెలు మేకల జీవాలు పెంచుకొని జీవనం చేస్తారు. వచ్చిన ఆదాయంతో కుటుంబాలు గడుస్తున్నాయి. వాళ్ళ తాత ముత్తాతల నుంచి కూడా స్వగ్రామం ఆ గ్రామమే. ఆ గ్రామంలో ఉండే పేదలు మరి బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా మేకలు జీవాలు బయటికి వెళితే అడ్డగించి వాటిని బందిఖానాలో వేసి 3 రోజుల పాటు బంధించడం జరిగింది. మరి దీని గురించి మా స్థానికంగా కలిసిన న్యాయం జరగలేదు. గ్రామంలో ఉండే పెత్తందారులు, అగ్రవర్ణాల వాళ్ళు ఒక కమిటీ ఏర్పడి రాజకీయ కక్ష సాధింపుతో వీళ్ళు గ్రామంలో ఉండడానికి వీలు లేదనే పద్ధతుల్లో గ్రామం విడిచి వెళ్ళాలి, జీవాలతో సహా ఇక్కడ మేపడానికి వీలు లేదనే పద్ధతిలో మరి ఆదేశాలు ఇచ్చినారు. దీని గురించి మరి స్థానికంగా ఉండే జిల్లా కలెక్టర్ను కలవడం జరిగింది. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. ప్రజా సంఘాలకు కూడా ఎస్ఐని కలిసినాం, కానీ న్యాయం జరగలేదు. ఈ రోజు 3-4 రోజులైనా జీవాలు పచ్చులతో ఆకలితో అలమటిస్తున్నాయి. మరి వాటికి దారి లేదు. మరి ఆ గ్రామాన్ని ఆనుకుని 3 కిలోమీటర్ దూరం అయితే కొండ ప్రాంతం ఉంది. కొండకు వెళ్ళి మేపుకుందామన్నా అవకాశం ఇవ్వడం లేదు. మూగజీవాలు పంటలకు ఎలాంటి నష్టం కలిగించవు, కానీ పంటకు నష్టం కలిగించాయనే అపవాదుతో కక్ష సాధింపు చర్యగా ఈరోజు మరి పేదలను బంధించడం జరిగింది. ఈ విషయంలో ఉన్నతాధికారులు జోక్యం చేసుకొని న్యాయం చేయాలని కోరుతున్నా.
జేసీపాలెం లింగాపురం మేము గ్రామస్తులం, బండి ఆత్మకూరు మండలం. మేము దాదాపు చాలా సంవత్సరాల నుండి మేము జీవాలతో జీవనాధారంగా జీవించుకుంటున్నాం. మాకు ఎలాంటి పొలం కూడా లేదు. మేము ఈనాడు వాళ్ళు గ్రామ పెద్దలను కలిసి ఈ జీవాలను మీరు ఊరి పెట్టి ఎక్కడనైనా పోయి మీరు బతకాలా, మాకు ఎలాంటి సంబంధం కాదు, మా గ్రామ కట్టు ఇది, మీరు ఏం చేస్తారో ఏం కథనో బంధించి వాళ్ళ దొడ్లో వేసినారు. దొడ్లో వేసినా కానీ మాకు ఎస్ఐ గారికి వచ్చే ఎస్ఐ గారు మాకు న్యాయం చేయలేదు. మాకు ఎలాంటి సంబంధం కాదు, సత్య సావని బతికితే బతకని మేము గ్రామ కట్టముడని ఎస్ఐ వారు కూడా చెప్పగలిగినారు. దయచేసి మాకు న్యాయం చేయాలని కలెక్టర్ వారు అని కలిసనీకి వచ్చినాము. మాకు దయచేసి ఈ కుటుంబాల గురించి మాకు న్యాయం చేయమని మేము కోరుతున్నాము.
మా పిల్లలు చదువుకుంటారు సారు. ముగ్గురు పిల్లలు పెట్టుకొని చదివించుకుంటున్నాము, దాన్ని పట్టుకొని మేపుకుంటున్నాము. వాళ్ళు ఓడ్చలేక ఊరు దాటుకొని పోతున్నారు. మేము ఏ దిక్కున వారి వాళ్ళు ఎట్టయితారు పిల్లలు.